వైఎస్ఆర్ రాష్ట్ర జగన్
జిల్లా
ప్రెసిడెంట్ సోదరుడు శ్రీ గొంప గోవిందు, Visakha Congress national player, cricketer player Shri GVS Kamalakar, ward presidents party సమక్షంలో జాయిన్ అవడం జరిగింది. వారందరికీ కూడా మా హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ, వీరికి పార్టీలో శ్రీ రవి గారు, మాజీ ఎక్స్ ఉడా చైర్మన్, వారిని పార్టీలో ఆహ్వానించి కండువా వేయవలసిందిగా కోరుతున్నాను.
మిత్రులందరికీ మరియు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దలకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ కుటుంబ మిత్రులకు, శ్రేయోభిలాషులకు అందరికీ పేరు పేరున, నాతో విచ్చేసిన మిగతా మిత్రులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు నేను విశాఖపట్నం జిల్లా అధ్యక్షుడిగా ఉన్నానా అంటే అది రాజశేఖర్ రెడ్డి గారు పెట్టిన భిక్ష. గతంలో నేను రాజశేఖర్ రెడ్డి గారి హయాంలో నుంచే ఈ రోజు ఈ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఎదిగానంటే అది రాజశేఖర రెడ్డి గారు పెట్టిన భిక్ష. అలాగనే ఈ రోజు రాజశేఖర రెడ్డి గారి పథకాలు కానీ, ఈ రోజు రాజశేఖర రెడ్డి గారు ఆయన పెట్టిన పథకాలు మించి కూడా ఈ రోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న విధానాలు మరియు ఆయన చేస్తున్న పథకాలు కూడా నచ్చి నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం అయితే జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా కాంగ్రెస్ పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ ఒక్కటే కాదు, బీజేపీ కానీ, టీడీపీ కానీ, జనసేన కానీ వీళ్ళందరూ కూడా కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక్కరిని పేరు పేరున వైఎస్ఆర్ కాంగ్రెస్ ఓటేయాలని ప్రతి ఒక్కరిని శిరసు వంచి కోరుతున్నాం. అలాగే రానున్న కాలంలో కూడా ఈ మిగతా ఈ విశాఖపట్నం జిల్లాకు సంబంధించినంత వరకు కూడా కాంగ్రెస్ పార్టీలోనే కాదు, మిగతా బీజేపీ, టీడీపీలో కూడా కార్యకర్తలు కానీ నాయకులు కానీ అందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ తరపునే స్వాగతం పలుకుతున్నాం. అలాగే రానున్న కాలంలో కూడా ప్రతి ఒక్కరూ కూడా ఈ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కాపాడాలంటే అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి వల్లే కానీ ఈ ఎవరో ఇప్పుడు వచ్చి కపట మాటలు చెప్పి కళ్ళబొల్లి మాటలు చెప్పి వ్యక్తులు ఎవరు కూడా కాపాడే దశగా లేరు. మీరు గతంలో రాజశేఖర రెడ్డి గారు కానీ ఏ రోజైతే ఆయన స్టీల్ ప్లాంట్ ని కానీ ఇందిరాగాంధీ గారు స్టార్ట్ చేసిన దగ్గర నుంచి రాజశేఖర రెడ్డి గారు ఉన్నంత వరకు కూడా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కానీ, హిందుస్థాన్ షిప్యార్డ్ కానీ, అలాగే జింక్ కానీ అనేక సంస్థలు కాపాడింది రాజశేఖర రెడ్డి గారు తప్ప వేరే ఒకరి వల్ల కాదు. ఎందుకంటే ఈరోజు చంద్రబాబు నాయుడు వస్తే ఎంత దాచుకున్నాం ఎంత దోచుకున్నాం అనేది తప్ప, అలాగే ఈ పవన్ కళ్యాణ్ గారు ఉన్నారంటే ఆయన మోడీకి ఏమి చేయగలమనే ఆలోచనతోనే ఉంటాడు తప్ప ప్రజల కోసం ఏం చేస్తామనే దశగా ఏ రోజు ఆలోచించరు. అలాగే గతంలో మీరు ఎంతో మంది ఉంటారు, కానీ ఈ రోజు మనం ఎప్పుడు కూడా నిత్యం ప్రజల కోసం ఆలోచించే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మాత్రమే. గతంలో బొత్స సత్యబాబు గారు ఈ ఉత్తరాంధ్రలో కాకుండా ఆంధ్రప్రదేశ్లో అనేక పదవులు చేసి ఆయన స్టేట్ ఎంపీగా చేశారు. అలాగే ఈ రాష్ట్ర మంత్రివర్యులు కూడా చేయడం అయితే అనుభవం ఉంది. అలాగే ఝాన్సీ గారు గతంలో విజయనగరం పార్లమెంట్ అభ్యర్థిగా గెలిచి అనేక విజయనగరం అభివృద్ధి బాటలో ఆవిడంతా ఒక ముద్ర వేసుకునే అయితే జరిగింది. అలాగే ఈ విశాఖపట్నంలో కూడా బొత్స సత్యబాబు గారు అనే వ్యక్తి ఈ రోజు ప్రతి ఒక్కరికి నోటిలో మెలిగే వ్యక్తి, ఫలానా వ్యక్తి. ఈ రోజు విశాఖపట్నం జిల్లా కాంగ్రెస్ పార్టీ ట్యాక్స్ కట్టలేదంటే దానికి కాపాడగల ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారు. గతంలో అది ఆఫీసు కూడా కాంగ్రెస్ పార్టీ కార్యాలయం కూడా తాళా వేస్తే అది జగన్మోహన్ రెడ్డి గారు, అలాగే బొత్స సత్యబాబు గారు, అలాగే జిఎన్ శ్రీధర్ గారి ద్వారా నేను అధ్యక్షుడిగా ఉండేటప్పుడు కూడా ఆయన ఆ కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని కూడా కాపాడమైతే జరిగింది. ఆ రోజు నెల రోజులు టైం ఇచ్చారు. ఆ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం కూడా నా శక్తుల మీద మిగతా వ్యక్తులందరి దగ్గర కూడా మా కొద్ది కొద్దిగా ఏదో డబ్బులు కలెక్ట్ చేసి మొత్తం హౌస్ ట్యాక్స్ అయితే పూర్తిగా క్లియర్ చేయడం అయితే జరిగింది. అలాగే ఆఫీస్ కూడా కన్స్ట్రక్షన్ విషయంలో కూడా పూర్తి స్థాయిలో ఈ 25 జిల్లాలో ఏ కాంగ్రెస్ కార్యాలయం కూడా డెవలప్మెంట్ అవ్వలేని పరిస్థితుల్లో విశాఖపట్నం కాంగ్రెస్ పార్టీ ఒక కార్పొరేట్ సంస్థగా తయారు చేసే విధంగా నేనైతే ఉన్నాను. రానున్న కాలంలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాకు శక్తివంచన లేకుండా పనిచేస్తాను. అలాగే జగన్మోహన్ రెడ్డి గారికి మరియు ఈ ఆంధ్ర విశాఖపట్నం ఎంపీగా పోటీ చేసిన ఝాన్సీ గారికి, అలాగే ఉత్తర నియోజకవర్గంలో పోటీ చేసిన కేకే రాజు గారికి పూర్తి మద్దతు నా సలహాలు సూచనలు ఇచ్చి శక్తి వంచన లేకుండా వాళ్ళు గెలిచే వరకు నేను పూర్తిగా సహకరిస్తానని పత్రికా మిత్రులుగా పేరు పేరున కోరుతున్నాను. Thank you very much.
Thank you very much.
నమస్కారం.
అలాగే స్టేజ్ను అలంకరించిన పెద్దలందరికీ నమస్కారం. ఈ రోజున నేను వైయస్సార్సీపీ పార్టీలో ఎందుకు జాయిన్ అయ్యానో ప్రతి ఒక్కరికి ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన బాధ్యత నాకుంది. ఎందుకంటే మొన్న చెప్పాను, మా ఫ్రెండ్స్తో, శ్రేయోభిలాషులతో, అందరితో ఆలోచించి మంచి నాయకత్వం ఎక్కడుంటుందో, ప్రజల్లో ఉండే మనిషి ఎవరైతే ఉంటారో, సంక్షేమ పథకాలు రూపాయి కూడా లంచం తీసుకోకుండా ఎవరైతే అందజేస్తారో అలాంటి పార్టీలో కానీ అలాంటి నాయకుడి దగ్గర కానీ నేను జాయిన్ అవుతానని చెప్పడం జరిగింది. కానీ చాలామంది నార్త్లో అందరికీ తెలుసు, నేను సబ్బం హరి గారికి చాలా చాలా క్లోజ్ అనుచరుణ్ణి అనుకోండి, ఏదనుకున్నా ఆయన నాకు చాలా క్లోజ్. చాలామంది ఏమనుకున్నారంటే చనిపోయేటప్పుడు టీడీపీలో ఉండి చనిపోయారు కాబట్టి నేను టీడీపీలో జాయిన్ అవుతానేమో అని అనుకున్నారు. బట్ సబ్బం హరి గారిని అభిమానించిన వాళ్ళు కానీ, సబ్బం హరి గారి ద్వారా నాకు ఆశీర్వదించిన వాళ్ళందరికీ కూడా నేను ఒక విషయం చెప్తున్నాను. సబ్బం హరి గారిని అందరికన్నా క్లోజ్గా ఎక్కువగా అతనితో ఉండి ప్రతి విషయంలో కూడా చాలా విషయాలు నేను చాలా నేర్చుకున్నాను ఆయన దగ్గర. సబ్బం హరి గారు ఎప్పుడు ఏం చెప్పేవారంటే, పాలిటిక్స్ అనేది శాశ్వతం కాదు నాన్న, ఈ రోజు ఒకలాగా ఉంటుంది, రేపు ఒకలాగా ఉంటుంది. ఎప్పుడూ కూడా మనిషిని బట్టి కాదు, మనం సంస్థ బట్టి, అంటే గవర్నమెంట్ ఎలా ఉంటే బాగుంటుంది. ఈరోజు ఏదైనా చిన్న తప్పు జరగచ్చు, బట్ రేపు బెటర్గా చేయొచ్చు. సో ఎప్పుడు కూడా మనం మనిషి బట్టి ప్లస్ గవర్నమెంట్ పరిస్థితులు బట్టి, స్టేట్ వెల్ఫేర్ బట్టి మనం పార్టీలో మారినా తప్పు లేదు. అలాగే ఏదైతే పార్టీ లంచాలు తీసుకోకుండా చేస్తాదో ఆ పార్టీకి మనం గౌరవించడం అనేది ఎప్పుడూ తప్పు ఉండదు అన్న అని చెప్పేవారు. సబ్బం హరి గారి అభిమానులకు కానీ నా శ్రేయోభిలాషులకు కానీ అందరికీ చెప్తున్నాను, నేను ఈ పార్టీలో జాయిన్ అవడానికి ముఖ్య కారణం ఏంటంటే, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి కోసం, జగన్ అన్న కోసం ఎవ్వరికీ చెప్పనవలసిన అవసరం లేదు. ఎందుకంటే నేను జాయిన్ అవ్వక ముందు చాలా చాలా ఆలోచించి చాలా మందితో డిస్కస్ చేసి నేను ఈ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. ఏ పల్లెటూరు వెళ్ళినా కూడా పల్లెటూరులో స్కూల్ చూస్తే నాకు ఎంతో ముచ్చట అనిపించేది. అసలు ఏ స్కూల్లో కూడా పల్లెటూరులో పిల్లలు స్కూల్కి వెళ్ళడం అనేది ఒకప్పుడు ఉండేది కాదు. బట్ ఏ స్కూల్కి వెళ్ళినా కూడా స్కూల్ వాతావరణం, అరకులో చిన్న పల్లెటూరు ఎగ్జాంపుల్ చెప్తున్నాను, వెళ్ళినప్పుడు పిల్లలు స్కూల్ డ్రెస్ వేసుకుని వెళ్తున్నారు. నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇలాంటివి ఇవన్నీ ఎంత మార్పు అంటే ఒక గవర్నమెంట్ ఎంత మార్పు తేగలదు. ప్రతి పేద ఇంట్లో పిల్లల్ని అమ్మఒడి అనే కార్యక్రమం పెట్టి పిల్లల్ని చదివించగలిగే పిల్లలు ప్రతి ఒక్కరు కూడా పనులకి వెళ్లకుండా స్కూల్కి వెళ్ళేటట్టు చేసిన గవర్నమెంట్ ఏదైనా ఉందంటే అది ఒక జగన్మోహన్ రెడ్డి గారి వైయస్సార్సీపీ గవర్నమెంట్. అలాగే ఈరోజు నాకు 23 సంవత్సరాలు అనుభవం ఉంది రాజకీయాలు.
జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రాకముందు ఏ విషయంలో కూడా ఎంఆర్ ఆఫీస్కి వెళ్తే అండర్ టేబుల్ ఒక చిన్న కవరు, అది 100, 1000, 2000 పని పెట్టి ఇవ్వకుండా జరిగేది కాదు. ఈ రోజు నేను చెప్తున్నాను గర్వంగా, ఏ సచివాలయంకి వెళ్ళినా కూడా రూపాయి తీసుకోకుండా ప్రతి ఒక్కరికి ప్రతి పని ఇమీడియట్గా చేసే యంత్రాంగాన్ని తయారు చేసిన జగన్మోహన్ రెడ్డి గారికి నా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అందుకనే ఈసారి ఎట్టి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించడానికి, ఆయన మళ్ళీ సీఎం చేసి ప్రజలందరూ బాగుండేటట్టు, మళ్ళీ అభివృద్ధిలోకి తెచ్చేటట్టు నా ప్రయత్నం అయితే నేను చేస్తాను. అలాగే ఎంపీ క్యాండిడేట్ మన ఝాన్సీ మేడం దగ్గరికి వస్తే, ఝాన్సీ గారికి నాకు నేను చాలా ట్రావెల్ చేశాను ఆవిడతో. సబ్బం హరి గారి దగ్గర రాకముందు నేను ఝాన్సీ మేడంతో ట్రావెల్ చేశాను. నిజంగా చెప్తున్నాను, ఈరోజు విశాఖపట్నం ఎంపీ టికెట్ బొత్స ఝాన్సీ గారికి ఇవ్వడం విశాఖపట్నం ప్రజల యొక్క అదృష్టంగా భావించాలి. ఎందుకంటే మేడంకి చాలా చాలా డౌన్ టు ఎర్త్, ప్రతి ఒక్కల ఇండివిజువల్ కష్టాలు ఏంటనేది మేడం తెలుసు. వాళ్ళ రాజకీయాల్లోకి వచ్చినప్పుడు స్టార్టింగ్ మేడం నాకు చెప్పారు ఒకసారి, తలుపులు కూడా తీసేవారు కాదంట వాళ్ళ ప్రచారంకి వెళ్ళినప్పుడు. అలాంటి స్టేజ్ నుంచి ఒక మూమెంటం తీసుకొచ్చి ప్రజలకు సర్వీస్ చేసి సేవ అంటే ఎలా ఉంటుంది అని చెప్పి చేసి ఒక ఎంపీగా, the best ఎంపీగా ఎన్నో అవార్డులు సాధించిన ఝాన్సీ గారు ఈరోజు మన విశాఖపట్నం మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా రావడం విశాఖపట్నం ప్రజలకి ఎంతో అదృష్టకరణం. ఇంకా విశాఖపట్నం ఎంతో డెవలప్ అవుద్ది. రేపు పొద్దున క్యాపిటల్ వస్తే డెఫినెట్గా ఝాన్సీ మేడం మన దగ్గరుండి మన సమస్యలు కానీ విశాఖపట్నం డెవలప్మెంట్కి కానీ చాలా చాలా కృషి చేస్తారు. సో ఈ విషయంలో మనం ఎక్కడా కూడా ఓటు ఎవరికి వేయకుండా ఎంపీ ఝాన్సీ గారికి వేయాలని నేను కోరుకుంటున్నాను. లాస్ట్ అండ్ ఫైనల్గా కేకే రాజు గారు విషయానికి వస్తే, కేకే రాజు గారు మేము జాయిన్ అయినా జాయిన్ అయిపోయినా ఆల్రెడీ గెలిచేశారు. ఇది మీకు వాస్తవం నేను చెప్తున్నాను, ఆల్రెడీ గెలిచేశారు. ఎందుకంటే ప్రజల్లో ఎక్కడికి వెళ్ళినా, ఏ ఊరు వెళ్ళినా, ఏ ఏ అంటే మారుమూల ప్రాంతంకి వెళ్ళినా కేకే రాజు గారు ప్రతి ఒక్కరికి ఒక పని చేశారు. నేను మెయిన్ జాయిన్ అవడానికి కారణం అదొకటి. ఎందుకనంటే ఏ మారుమూల, నిన్న కేకే రాజు గారితో జస్ట్ మామూలుగా చిన్న ర్యాలీకి వెళ్తే ఆ కాలనీ అంటే ఒకప్పుడు పాములు జెర్లు అన్ని వాళ్ళ ఇంట్లోకి వచ్చేసి డ్రైనేజ్ సిస్టమ్ అది లేకుండా ఉంటే, ఒక ఎమ్మెల్యేగా లేకపోయినా కూడా లాస్ట్ టైం మనం తప్పు చేసి ఎప్పుడూ కనిపించిన గంటా శ్రీనివాస్ని, ఎప్పుడు కనిపించిన ఏ వార్డులో కనిపించిన వార్డు ప్రెసిడెంట్ని మనం గెలిపించుకున్నాం, మన కర్మది. ఈసారి అలా తప్పు చేయకుండా కేకే రాజు గారిని గెలిపించుకుంటే మన నార్త్ కాన్స్టిట్యున్సీ అనేది చాలా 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 డెవలప్ అవుతుంది.
ముఖ్యంగా నేను ఎక్కడ జాయిన్ అవ్వాలి, ఏం జాయిన్ అవ్వాలన్నప్పుడు నాకు రవిరాజ్ గారు చిన్నప్పటి నుంచి నాకు చాలా చాలా ఇష్టం. ఆయన కార్పొరేటర్గా చేసినప్పటి నుంచి నేను అప్పుడు చిన్నోడైనా నాకు కాలేజీలో సీట్ వేయించడం కానీ, అలాగే రామకృష్ణ రెడ్డి గారు నాకు స్పోర్ట్స్లో ఎంకరేజ్ చేయడం కానీ, నేను నేషనల్ సెలెక్ట్ అయినప్పుడు ట్రాక్ షూట్లు కొనివ్వడం కానీ, అలాంటి పెద్దవాళ్ళు నన్ను అడిగారు, కమల్ కేకే రాజు గారి గురించి నీకు తెలుసు కదా, మనం యాజ్ ఏ ఫ్యామిలీ మనం చేయాలి, మన ఎమ్మెల్యేని గెలిపించుకోవాలని చెప్పారు. అప్పటికే నాకు కేకే రాజు గారు అంటే మంచి ఇంప్రెషన్ ఉంది. సో ఇవన్నీ కలిసి రావడం వల్ల నేను కేకే రాజు గారి ద్వారా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా జాయిన్ అవడం జరిగింది. అలాగే ఈరోజు మీ అందరికీ నేను మాటిస్తున్నాను, నాకు ఉన్న ఓట్ బ్యాంక్ ఏదైతే ఓట్ షేర్ అయితే ఉందో, మన రిలేషన్స్ ఎవరున్నారో, నా ఫ్రెండ్ సర్కిల్ ఎవరైతే ఉన్నారో, ఈ రోజు నుంచి ప్రతి ఒక్కరి ఇంటి ఇంటికి వెళ్ళి వాళ్ళతో టీ తాగి, లేకపోతే బటర్ మిల్క్ తాగి కేకే రాజు గారి కోసం, జగన్మోహన్ రెడ్డి గారి కోసం, ఎంపీ ఝాన్సీ గారి కోసం, వాళ్ళు ఎంత గొప్ప వాళ్ళు, వాళ్ళు వస్తే స్టేట్ ఎంత బాగుపడుతుంది, నార్త్ కాన్స్టిట్యున్సీ ఎంత బాగుపడుతుంది ప్రతి ఒక్కరికి చెప్తాను. చెప్పి వాళ్ళు తీసుకొచ్చి లైన్లో పెట్టి ఓటు వేయించే బాధ్యతగా నేను తీసుకొని కేకే రాజు గారి గెలుపులో కానీ, ఝాన్సీ గారి గెలుపులో కానీ, జగన్మోహన్ రెడ్డి గారి గెలుపులో కానీ నా యొక్క హస్తం అంటే నాది ఒక ఉడత సాయం. ఆల్రెడీ గెలిచేశారు, గెలిచే వారికి ఒక ఉడత సాయం చేసి నా పార్ట్ కూడా ఉందని నిరూపించుకుంటాను. లాస్ట్ అండ్ ఫైనల్ గా మీడియాకు ఒక చాలా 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 సీరియస్ విషయం చెప్పాలనుకుంటున్నాను. మాట్లాడితే విష్ణు కుమార్ రాజు గారు, కేకే రాజు గారు ఏదో రౌడీజం అది అంటున్నారట. అవును, నిజంగా రౌడీజమే. పోరాటం అనేది రౌడీజమే. ప్రజలకి సమస్యలు వచ్చినప్పుడు మనం పోరాడాలి. దాన్ని మీరు రౌడీజంగా చేసి క్రియేట్ చేయడం వల్ల ప్రజలు ఎవరో నమ్మే పరిస్థితిలో లేరు. మీరు ఇంట్లోంచి బయటికే రాలేని పరిస్థితిలో ఉన్న వాళ్ళు ఏదో ఎలక్షన్ అని చెప్పి 10 రోజులు తిరిగేసి ఏదేదో మాటలు చెప్తే ప్రజలు ఎవరు వినరు. దయచేసి మిమ్మల్ని మీరు తక్కువ చేసుకోకండి. లేనిపోయిన మాటలు ఈ రోజు నుంచి మాట్లాడకండి. ఈ రోజు నుంచి ఏది ఎవరు మాట్లాడినా ఎక్కడ మాట్లాడినా కూడా వైయస్సార్సీపీ కాంగ్రెస్ పార్టీ కోసం కానీ, కేకే రాజు గారి కోసం కానీ ఎవరు ఏం మాట్లాడినా కూడా విత్ ప్రూఫ్స్ అనే సాక్ష్యాలతో విత్ ప్రూఫ్స్ ప్రతి దానికి కూడా నేను సమాధానం చెప్తాను. అలాగే ఎవరైనా ఏదైనా ఉంటే విత్ ప్రూఫ్స్ మాట్లాడండి. ఇష్టమైనట్టు గాల్లో మాటలు మాట్లాడద్దని ఈ సభాముఖంగా కోరుకుంటూ అందరికీ ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా thanks.